మనము చేతనైతే ఒకళ్ళకి సహాయం చేయడం, లేదా వాళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుని పక్కకి వెళ్ళటం, ఇది సంస్కారం. ఈ దేశం ఇచ్చిన సంస్కారం, ఈ దేశం నేర్పినటువంటి బాధ్యత. అది చేత కాకపోతే నోరు మూసుకు కూర్చుంటే నష్టం లేదు. కానీ స అలాంటి సంస్కృతికి వారసులం, అలాంటి దేశభక్తులం అని చెప్పుకుని సుదీర్ఘకాలం పాటు నడిచింది శివసేన. చెప్పుకుని అనను, చేసి చూపించినటువంటిది బాల్ థాక్రే వరకు శివసేన. సరే, ఉద్ధవ్ గారి పుణ్యం, ఆ శివసేన రూపురేఖలు మారిపోయి సుదీర్ఘకాలంగా దేన్ని ద్వేషించిందో ఆ పార్టీతో కలిసి సాగడం ఒక ఎత్తు అయితే, ఇంకో పక్కన రెండు పడవల మీద కాళ్ళు వేసుకుంటూ సాగుతుంది. వీళ్ళు ఎంతగా దిగజారిపోయారంటే, సోను సూద్ మొన్న ఒక పన్నెండు వందల మందిని ఫ్లైట్లో పంపించారు, తాజాగా పదిహేడు వందలు. ఆయన తన కష్టార్జితంలో మ్యాక్సిమం తీసుకెళ్ళి ఇంకా కొంతమంది ఆయనకి సహకరిస్తానంటూ చివరికి ఒక రాజుగారు కూడా వర్తమానం పంపించింది, యువరాజు గారు కూడా వర్తమానం పంపించినటువంటి స్టేజ్, బస్సుల్లో పంపిస్తున్నాడు వీలుంటే వేటికి. దీనికి శివసేన తాజాగా సామ్నాలో రాసినటువంటిది ఆ సంజయ్ రౌత్ అనేటువంటి వాడు మనిషో పశువో కూడా అర్థం కానటువంటి వ్యాఖ్య ఏంట్రా అంటే, ఆయన ఏదో సెలబ్రిటీ అవతారం ఎత్తడానికి దేవుడిలాగా తయారు కావడం కోసం తద్వారా భారతీయ జనతా పార్టీలో చేరడానికి రెడీ అవుతున్నాడంట. తను అసలు కనీసం తను ఫోటోలు తీసుకుని వీడియోలు కూడా తీసుకోవట్లే. జనం వాళ్ళంతట వాళ్ళు, నేను తమిళనాడుకి ఇడ్లీలు అమ్మేటువంటి వాళ్ళు తమిళనాడు నుంచి అక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు వెళ్తామంటే వాళ్ళకు ఒక బస్సు ఏర్పాటు చేశారు, లేకపోతే ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి. తను ఎక్కడా కూడా నేను ఇంత గొప్పవాడిని చెప్పట్లే. అప్పటికి అడిగినటువంటి వాళ్ళకి నేను ఒకప్పుడు వలస కార్మికుడిని, నాకు తెలుసు ఆ బాధలు, కాబట్టి నేను చేస్తున్నాను అన్నాడు. కానీ నన్ను చూసి నేర్చుకోండి, నన్ను చూసి సిగ్గుపడండి అని ఏం చెప్పలేదు. చివరికి మధ్యప్రదేశ్ సంబంధించిన ఒక బీజేపీ లీడర్ కూడా అక్కడి నుంచి పంపించమంటే పెద్ద ఎత్తున పబ్లిక్ ట్రోల్ కూడా చేశారు. మీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండంటే చివరికి వాళ్ళు ఏం సమాధానం చెప్పాల్సింది, అక్కడ ఉన్నదేమో శివసేన ఏర్పాటు చేయట్లేదు కాబట్టి సోను సూద్ని అడగాల్సిన పరిస్థితి. వీటన్నిటి మీద కడుపు రగిలిపోయినట్టుంది. తాజాగా శివసేన సామ్నాలో ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు, తనకేం సంబంధం అన్నటువంటి తరహా వ్యాఖ్యలు, చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు. ఇందులో హీన సంస్కారానికి నిదర్శనం అంటే ఇందులో క్వారంటైన్, ఆయన తన ఇంటిని కూడా క్వారంటైన్ సెంటర్కి ఇచ్చినటువంటి పరిస్థితులలో ప్రత్యేకంగా ఏంటంటే శివసేన రాసినటువంటి వ్యాఖ్యల్లో వంట పెంట అంటూ సెల్ఫీ, సారీ దీంట్లో ప్రధానంగా చెప్పబడిందల్లా తనకి సంబంధించిన తనకి సంబంధించిన పనిని తను ఎందుకు చేస్తున్నాడు, దీని వెనకాల ఇంటెన్షన్ ఏంటి, ఇప్పుడు ప్రజలందరి ముందు దే దైవత్వాన్ని ఆపాదించుకుని ఆ తర్వాత వెళ్ళి భారతీయ జనతా పార్టీలో చేరడానికి ఆడుతున్నటువంటి జ్యోతి. ఇక్కడ శరద్ పవార్ వాళ్ళు తనని ఓన్ చేసుకోవట్ల ఉద్ధవ్ థాకరేని, ఇటు పక్కన కాంగ్రెస్ తనని ఓన్ చేసుకోవట్ల, రాహుల్ గాంధీ మాకు సంబంధం లేదు, ఇటు ఈయనేమో మా ప్రభుత్వం అంతా చేస్తుందంటే అక్కడేమో ఎనభై మూడు వేల కేసులు దాటిపోయింది, చివరికి పాకిస్తాన్ జనాభాతో దాటిపోయినటువంటి పరిస్థితి ఉంది, పాకిస్తాన్ కేసులు సారీ చైనా కేసులకు దాటిపోయింది, ఒక్క మహారాష్ట్రలోనే ఉంది. ఏమాత్రం ప్లానింగ్ లేనటువంటి చివరికి సీఎం కుటుంబ సభ్యులకు కూడా ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా వచ్చినటువంటి పరిస్థితి. తన నిర్వహణ వైఫల్యం, ఇంకోటి ఏనాడు అడ్మినిస్ట్రేషన్ తెలియకపోవడం, ఇటు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే వాళ్ళందరినీ ఒకచోట కలిపి చేసినటువంటి ఒక అతి పెద్దదైనటువంటి తప్పు. భారతదేశపు ఆర్థిక రాజధానిని నాశనం చేయాలన్న కుట్ర ఆనాడు ఉగ్రవాదులు చేసిన దానికంటే ఇప్పుడు ఈ ఎవరైతే మొన్న వ్యాపింపజేయడం కోసం చేసినటువంటి కొంతమంది ప్రయత్నం ఫలించింది. దాంట్లో పావయ్యిందా చేతకానోడయింది అయితే ఉద్ధవ్ థాకరే. ఇట్లాంటి సందర్భంలో ఈ చిత్ర విచిత్రమైనటువంటిదే ప్రధానమైనటువంటి అంశం. ఏం జరుగుద్దో చూద్దాం.